దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళో దాక్కోవమ్మ.
హాయమ్మ హాయ్ హాయమ్మ ఈ తుంటరి గాలేంటమ్మా నిలువెల్ల గిల్లుతోందమ్మా.
దాయమ్మ నా ఒళ్ళో దాక్కోవమ్మ. దాయమ్మ దాయ్.
హాయమ్మ హాయ్ హాయమ్మ ఈ తుంటరి గాలేంటమ్మా నిలువెల్ల గిల్లుతోందమ్మా.
గంగూలీ సందులో గజ్జెల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా, కుమ్మిద తిప్పి కోపాల, ముగ కళ్ళ తెన్నె దీపాల.
Good morning. ఏంటి గురు కబురెట్టావు? ఎవరిదైనా కాల్ తీయాలా, చెయ్యి తీయాలా, నోరు ముయ్యాలా, లేక సరాసరి పైకే పంపాలా?
నువ్వు సెలవిచ్చినట్టు చెయ్యి తీయడం.
మెత్తంగా ఎత్తు వేసయ్య మందిరు చిచ్చో చిట్టమ్మ కూతురు అత్తమ్మ
అత్తకు తగ్గ అల్లుడు నీవేరా.
కూతురు మెత్తంగా ఎత్తు వేసయ్య మందిరు చిచ్చో చిట్టమ్మ కూతురు.
అత్తకు తగ్గ అల్లుడు నీవేరా.
కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
నువ్వేందన్నా?
ఒక్కడి కోసం వందల మందిని వెంటేసుకొచ్చావు. అప్పుడే అర్థమైంది నువ్వేమిటో, నీ రేంజ్ ఏమిటో.
ఎంత ధైర్యం నీకు!
గుండె మీద చెయ్యి వేశావు, తెలియలేదా అక్కడున్న నా పవర్?
చూసి చించిందా, చూడకుండా చించేసిందా?
అరే ఊరుకోయా, చించిన తర్వాత ఎలా చించితే ఏంటి? బాగు నుంచి చించుందా, ఫ్రంట్ నుంచి చించుందా అని.
అది కాదయ్యా.
చాలా ఊరుకో.
చిన్ననాటి చిరునవ్వు చిగురించగా చూసిన జ్ఞాపకం,
ఎన్నడో కలిసిన జ్ఞాపకం, ఎక్కడో చూసిన జ్ఞాపకం,
ఎన్నడో కలిసిన జ్ఞాపకం. ఒక నీడగా తారాడగా మది కదలాడగా.
ఎవరైనా నిన్ను కొంచెం గమనిస్తే చాలు, గుండె సడి ఉలికి పడి ఒకటే కంగారు.
కోపంతో ఎర్రబడి కసిరే నా కళ్ళు, ఎవరైనా నీ పేరు అనుకుంటే చాలు.